హాయ్ అండి, నా పేరు హరి, మీరు చూస్తున్నది Hari student corner YouTube channel. మరి 5th class చదువుతున్న విద్యార్థులకు navodaya classes స్టార్ట్ చేశారండి. వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి maths ని ఇప్పుడు డీల్ చేయబోతున్నాను. అందులో మొదటి లెసన్ నెంబర్ సిస్టమ్ అండి, అంటే సంఖ్యా వ్యవస్థ. మరి ఇందులో Hindu Arabic system, international system, రెండు సిస్టమ్స్ ఉంటాయండి. ఏదైనా ఒక నెంబర్ని హిందూ అరబిక్ సిస్టంలో ఇచ్చినప్పుడు ఇంటర్నేషనల్ సిస్టంలోకి కన్వర్ట్ చేయమంటాడండి. అలాగే ఇంటర్నేషనల్ సిస్టంలో ఇచ్చినటువంటి నెంబర్ని హిందూ అరబిక్ సిస్టంలోకి కన్వర్ట్ చేయాలి. ఈ రెండు తెలుసుకోవడం కోసం మనం ఒక్కసారి ఈ టేబుల్ని పరిశీలన చేద్దామండి. మరి హిందూ అరబిక్ సిస్టంలో మరి ఏ విధంగా మాట్లాడుతామంటే ones, first ones, tens, hundreds, thousand, 10,000 మనందరికీ తెలుసు. Lakh, 10 lakh, crore, 10 crores ఈ విధంగా ఉంటుందండి. మరి ఇంటర్నేషనల్ సిస్టమ్స్లో ఎలా ఉంటుంది అన్నది ఒకసారి చూద్దామండి. Ones, tens, hundreds, thousands, 10 thousands, 100 thousands, 1 million, 10 millions ఈ విధంగా ఉంటుందండి. 100 millions, billion, 10 billions, 100 billions ఈ విధంగా ఉంటుందండి ఇంటర్నేషనల్ సిస్టంలో. మరి ఈ రెండింటిని ఏ విధంగా మనం కంపేర్ చేయాలి అన్నది, ఏ విధంగా మార్చాలి అన్నది ఈ లెసన్లో చూద్దామండి. ఇప్పుడు ఈ రెండింటిని కంపేర్ చేసినట్లయితే చూడండి, ఈ రెండింటిలో కూడా వన్స్ వన్స్ రెండు ఈక్వల్గా ఉన్నాయండి. మళ్ళీ టెన్స్ టెన్స్ రెండు ఈక్వల్గా ఉన్నాయి, 100 100 రెండు ఈక్వల్గా ఉన్నాయి, 1000 1000 రెండు ఈక్వల్గా ఉన్నాయి, 10,000 10,000 రెండు ఈక్వల్ ఉన్నాయి. మరి ఇక్కడ చేంజ్ అయ్యింది చూడండి. హిందూ అరబిక్ సిస్టంలో 1 lakh అంటే, మళ్ళీ రాస్తున్నానండి, ఒకసారి బాగా అబ్జర్వ్ చేసుకోండి, నోట్ చేసుకుని వీలైతే. 1 lakh అంటే ఎంతండి? ఎంత కనిపిస్తుందండి? 100,000. మరి నెక్స్ట్ వెళ్దామండి. 1 lakh అయిపోయింది కదా, నెక్స్ట్ వెళ్దామండి. 10 lakh. 10 lakhs అంటే ఎంతండి? Yes, 1 million. 10 lakh అంటే ఎంతండి? 1 million.
మరి 10 lakh అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ వెళ్దామండి. ఇప్పుడు 1 crore. 1 crore అంటే ఎంతండి? Yes, 10 millions. 10 millions 1 crore. 1 crore అంటే 10 millions. 1 crore is equal 10 millions. మరి నెక్స్ట్ మీరు చెప్తారా? చెప్పండి మరి. 1 crore is equal 10 millions. తర్వాత ఏమవుతుంది? 10 crore is equal, yes, 100 millions. 10 crore is equal 100 millions. వీటిని మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలండి. చాలా ఎగ్జామ్లో ఇది 10 lakh is equal అని చాలా చాలాసార్లు ఈ navodaya ఎగ్జామ్లు ఇచ్చారండి. కాబట్టి వీటిని ఒక్కసారి మీరు ఒక్కసారి రాసుకోండి. ఇప్పుడు ఈ నెంబర్ని తీసుకొని ఏదో ఒక నెంబర్ని, ఎలాంటి నెంబర్ తీసుకొని ఇది అవ్వచ్చు, ఏ నెంబర్ తీసుకున్నా పర్వాలేదు. ఆ నెంబర్ని హిందూ అరబిక్ సిస్టంలోకి ఏ విధంగా మార్చాలి, అదేవిధంగా ఇంటర్నేషనల్ సిస్టంలోకి ఏ విధంగా మార్చాలి అన్నది ఒకసారి చూద్దామండి. మరి ఈ నెంబర్ని ఇక్కడ వేస్తున్నానండి. ఈ హిందూ అరబిక్ సిస్టంలోకి వచ్చేసరికి కామాస్ ఏ విధంగా పెట్టాలంటే ఫస్ట్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి కామాలు పెట్టుకుంటూ వెళ్ళాలండి. ఫస్ట్ 3 నెంబర్స్ తర్వాత కామా పెట్టాలండి. తర్వాత 2 నెంబర్స్ తర్వాత కామా పెట్టాలండి. ఈ విధంగా కామాలని మనం అరేంజ్ చేసుకోవాలి. దేనిలో అండి? ఎస్, హిందూ అరబిక్ సిస్టంలో. మరి ఇంటర్నేషనల్ సిస్టంలో ఏ విధంగా కామాలు పెట్టాలో చూద్దామండి. అదే నెంబర్ని మరలా వేస్తున్నానండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ సిస్టంలో కామాలు పెట్టేటప్పుడు 3 నెంబర్స్ తర్వాత కామా, 3 నెంబర్స్ తర్వాత కామా పెట్టాలండి. పెట్టిన తర్వాత దీని నెంబర్ నేము ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేద్దామండి. Ones, tens, hundreds. ఈ లైన్ థౌజండ్స్ లైన్ అండి. అంటే ఎన్ని థౌజండ్స్ ఉన్నాయండి? 45,000. మరి ఇవ్వండి 27 lakh. So ఈ విధంగా హిందూ అరబిక్ సిస్టమ్ అంటే ల్యాక్స్, 10 lakhs, crore కదండి. మరి 27 lakhs. మరి ఇది 27 అన్నది ల్యాక్సే కదండి. కాబట్టి ల్యాక్స్, క్రోర్స్ అన్నది హిందూ అరబిక్ సిస్టంలో కదండి వస్తాయి. మరి 27 అనేది ల్యాక్స్, 27 lakhs. మరి 45 థౌజండ్సే కదండి. కాబట్టి 45 థౌజండ్స్.
365. ఈ విధంగా హిందూ అరబిక్ సిస్టంలో ఈ విధంగా మనం ఒక నెంబర్ని మనం ఫైండ్ అవుట్ చేస్తామండి. మరి ఇంటర్నేషనల్ సిస్టంలో ఏ విధంగా ఫైండ్ అవుట్ చేద్దాం చూద్దామండి. ఇది 365 అండి. ఇందాక ఆల్రెడీ చెప్పాం, 100,000 దగ్గర తేడా వచ్చింది కదండి. ఆ విధంగా ఇక్కడ 365 అనేది హిందూ అరబిక్ సిస్టంలోను ఇంటర్నేషనల్ సిస్టంలోను 365 365 అండి. మరి ఇది 3 నెంబర్స్ తర్వాత కామా వచ్చింది కాబట్టి 745 థౌజండ్స్ అండి. ఇందులో కూడా థౌజండ్స్ ఉన్నాయండి. ఇందులో 2 నెంబర్స్కే కామా ఉంటుందండి, కానీ ఇక్కడ 3 నెంబర్స్కి కామా ఉంటుంది. 745 థౌజండ్స్. మరి ఇది 2 అని ఉంది కదండి, మిలియన్స్ అండి. ఇప్పుడు 42 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, ఏదన్నా పర్వాలేదు. 3 నెంబర్స్ వరకు మిలియన్స్ అండి. కాబట్టి ఇది మిలియన్స్, 2,745,365. మరొక నెంబర్ చూద్దామండి. ఏ నెంబర్ తీసుకున్నా పర్వాలేదండి. మనం హిందూ అరబిక్ సిస్టమ్ కావాలంటే హిందూ అరబిక్ సిస్టంలోకి మారుస్తాం, లేదంటే ఇంటర్నేషనల్ సిస్టంలోకి మారుస్తాం. ఈ నెంబర్ని హిందూ అరబిక్ సిస్టంలోకి ఇంటర్నేషనల్ సిస్టంలోకి చేంజ్ చేద్దామండి. మరలా అదే నెంబర్ తీసుకుంటున్నాను చూడండి. మరి ఫస్ట్ ఎన్ని నెంబర్ల తర్వాత కంప్యూటర్లు అండి మీకు తెలుసు హిందూ అరబిక్ సిస్టంలో 3 నెంబర్స్ తర్వాత అండి ఎస్ 2 నెంబర్స్ తర్వాత అండి మళ్ళా 2 నెంబర్స్. ఇదే హిందూ అరబిక్ సిస్టంలో కామాలు పెట్టే విధానం. మరి అదే నెంబర్ని ఇక్కడ వేసుకొని ఇంటర్నేషనల్ సిస్టంలో ఏ విధంగా కామాలు పెట్టాలి ఇంటర్నేషనల్ సిస్టమ్ అన్నది ఒకసారి చూద్దామండి. 3 నెంబర్స్ తర్వాత కామా పెట్టాలండి. ఇందులో 2 ఉండదండి, 3 3 3 ఆ విధంగా పెట్టుకోవాలండి. 1 2 3 మళ్ళీ కామా పెట్టుకున్నానండి. ఇప్పుడు నెంబర్ రాద్దామండి. ఇది థౌజండ్స్, ఇది ల్యాక్స్, మరి ఇదండి మీకు తెలుసు క్రోర్స్. 3 crores 64 lakhs 56,754. 754. మరలా ఇది కూడా ఒకసారి ఇంటర్నేషనల్ సిస్టంలో ఉన్న నెంబర్ను కూడా నెంబర్ రాద్దామండి. ఇప్పుడు ఇది థౌజండ్స్, ఇది 754, ఇది థౌజండ్స్, ఇదెంతండి? Yes, millions. 36,456,365.
754. So ఈ విధంగా మనం నెంబర్ నేమ్స్ని ఫైండ్ అవుట్ చేస్తామండి. హిందూ అరబిక్ సిస్టంలో ఇచ్చినటువంటి నెంబర్ని ఇంటర్నేషనల్ సిస్టంలో కన్వర్ట్ చేస్తాం. సేమ్ అదే నెంబర్ని వేసుకుంటాం, కామాస్ చేంజ్ చేస్తాం. ఇంటర్నేషనల్ సిస్టంలో ఇచ్చిన నెంబర్ని సేమ్ కామాలు తీసేసి నెంబర్ వేసుకొని కామాలు చేంజ్ చేసుకొని నెంబర్ నేమ్ రాసేయడమేనండి. ఎంత ఈజీ చూడండి.
హోంవర్క్ చేయండి, మీ ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you. Signing off, me Hari.